ఈరోజు కుక్కల యొక్క సంతానం మీద మాత్రమే దృష్టి పెడుతున్నారు. సమస్య అది కాదు అధ్యక్ష. పిచ్చి కుక్కలు ఎక్కువైపోతున్నాయి, వాటికి రకరకాలైన కారణాలు ఉన్నాయి. సంతానం పెరగడం వల్ల మాత్రమే ఈ సమస్య వస్తుంది అనడంలో అధికారుల అవగాహన రాహిత్యం కనిపిస్తుంది అధ్యక్ష. చాలా అంశాలు ఉన్నాయి అధ్యక్ష, మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు. ఆలస్యం అమృతం విషం లాగా విషమమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. నెల క్రితం ఒక చిన్నారిని మనం కోల్పోయాము. మళ్ళీ నెల తిరగకుండానే దాదాపుగా మా ప్రాంతంలోనే ఇరవై మంది మీద ఈ పిచ్చి కుక్క దాడి చేసి, ఒకే కుక్క దాడి చేసి గాయాల పాలు చేస్తే జీజీహెచ్ లో వాళ్ళు అడ్మిట్ అవ్వడం జరిగింది అధ్యక్ష. వీటికి కారణాలు బర్త్ కంట్రోల్ కాదు అధ్యక్ష, అది కూడా కట్ అయిపోయింది, దాని బర్త్ కంట్రోల్ అయిపోయిన కుక్క అధ్యక్ష అది. అయితే మనం ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సింది ఏంటంటే అధ్యక్ష, వీటికి టైమును బట్టి, ఈ యొక్క ఆహారం అందుబాటులో లేని పరిస్థితులను బట్టి, అదే విధంగా మనకి డ్రైనేజీల పక్కన, గార్బేజీల పక్కన ఉన్న చెత్తని తినడం బట్టి, అదే విధంగా మనకి ఆదివారం వస్తే అధ్యక్ష రోడ్ల వెంట ఈ చేపల మార్కెట్ల వాళ్ళు కానివ్వండి, చికెన్ వేస్ట్ వాళ్ళు కానివ్వండి, వాటికి ఆ పచ్చి మాంసాన్ని వేయడం వల్ల అవి తినడం తినడం బట్టి, అదే విధంగా మనకి స్ట్రీట్ లెంపట లైట్లు లేకుండా చీకట్లో ప్రజలు వస్తూ ఉన్నప్పుడు ఇవి కనపడక వాళ్ళు తగు చర్యలు తీసుకోలేని పరిస్థితుల్లో వీటికి వీటి దాడికి గురవడం బట్టి, ఇలాంటి రకరకాల అంశాల మీద ఆధారితంగా ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా కుక్కల బారిన పడుతున్నాం అధ్యక్ష. ఇవి ఏమి కూడా పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఏబిసి ఏఆర్సి అని ఏవో చెప్తూ ఉన్నారు. వాటి వల్ల వచ్చే ప్రయోజనం నిష్ప్రయోజనం అధ్యక్ష. దీని మీద ఒక సమగ్ర చర్చను మనం ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఇది ఒక నియోజకవర్గ సమస్య కాదు, ఒక రాష్ట్రం సమస్య కాదు అధ్యక్ష, దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉంది. నేను పలు సార్లు ఈ సమస్యని ఇటు అసెంబ్లీ దృష్టికి కానివ్వండి, కార్పొరేషన్ దృష్టికి కానివ్వండి తీసుకొచ్చినప్పటికీ కూడా అసలు ఏ మాత్రం అవగాహన లేని ఒక ఆన్సర్లు రావడమే తప్ప దాని గురించి ఏ మాత్రం కూడా ఒక నిర్ణయం తీసుకున్న పరిస్థితి లేదు అధ్యక్ష. అయితే దీనికోసం ఒక చక్కటి పరిష్కారం అయితే ఇక్కడ సమగ్రంగా అందరూ, ఇటు ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సొసైటీలు అన్ని కలిసికట్టుగా కూర్చుంటేనే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది అధ్యక్ష. ఇప్పుడు అధికారులు అందరూ కూడా వాటికి ఒక షెల్టర్ ని, ఇప్పుడు ఈ ఆవుల కోసం ఏదైతే షెల్టర్ ని ఏర్పాటు చేసి వాటి పరిరక్షణ కోసం మనం చూస్తున్నామో అదే విధంగా ఒక షెల్టర్ నన్నా ఏర్పాటు చేయాలి. వాటి ఫీడింగ్ కోసం ఇప్పుడు రకరకాల సొసైటీలు, ఈ పశు సంవర్ధక సొసైటీలు ఉన్నాయి అధ్యక్ష, బ్లూ క్రాస్ సొసైటీలు అని, డాగ్ లవర్స్ అని పలు సంస్థలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళని కూడా వీళ్ళలో ఇన్కార్పొరేట్ చేసుకొని, అదే విధంగా సొసైటీలో చాలా మంది కూడా వాటికి ఒక జాలితో కరుణతో బిస్కెట్లు వేసి ఫీడ్ చేసి నాలుగు రోజులు ఫీడింగ్ ఇచ్చి తర్వాత వదిలేస్తారు అధ్యక్ష. ఇవి ఆ ఏరియాలోనే తిరుగుతూ ఆహారం అందనప్పుడు ఇవి దాడి చేస్తూ ఉంటాయి అధ్యక్ష. వాటి సైకలాజికల్ మూమెంట్స్ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ వీటన్నిటికీ అందరం కూర్చుని ఒక పరిష్కారం తీసుకురావాల్సిందే తప్ప కేవలం బర్త్ కంట్రోల్ మీద మనం దృష్టి పెట్టి బర్త్ కంట్రోల్ చేసి నాలుగు రోజులు వాటిని మళ్ళీ అదే ప్రాంతంలో వదిలేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని చెప్పి మనం చేస్తున్నాను అధ్యక్ష. ఈ టైంలో మన మన టైంలో ఈ చాలా ఫాస్ట్ గా within two or three months దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఏర్పాట్లు చేయాల్సిందిగా నేను చాలా స్ట్రిక్ట్ గా కోరుతున్నాను అధ్యక్ష. ఇందాక రామాంజనేయులు గారు చెప్పినట్టు ప్రతిదానికి కూడా ఒక టైం పీరియడ్ అనేది పెట్టుకోవాలి అధ్యక్ష. ఆ టైం దాటినప్పుడు మనం చాలా కోల్పోవాల్సి వస్తుంది. అవి వెనక్కి తీసుకో రాలేని సమస్యలు ఎన్నో ఉన్నాయి అధ్యక్ష. ఒక చిన్నారిని కోల్పోయాము, దాని సమస్యకి పరిష్కారం ఆ పేరెంట్స్ పరిష్కారం ఎవరు ఇవ్వలేని పరిస్థితి అధ్యక్ష. ఇట్లాంటి సమస్యలకి చాలా త్వరితగతిన మనం ఆన్సర్స్ తీసుకురావాల్సిన అవసరం మన మీద ఉంది అధ్యక్ష. ఆ బాధ్యత మనది. అయితే అధికారులు ఇది ఇప్పుడు నేను ఇది మూడోసారి ఇదే అంశం మీద చర్చకి తీసుకొచ్చినప్పటికీ ఎలాంటి పరిష్కారం లభించినప్పుడు మీరు తగు చర్యలు అధికారుల పట్ల తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వాళ్ళకి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ఒక సమస్య గురించి మూడు నుంచి నాలుగు సార్లు పైగా అదే సమస్యల గురించి చర్చకు తీసుకొస్తున్నప్పుడు అధికారుల మీద నోటీసులు కానీ సస్పెన్షన్ కానీ వాళ్ళకి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష.